Hi friends, come on come on come on come on. ఈరోజు ఇరవై ఐదు లక్షలకే రోడ్డు మీద అరవై అడుగుల రోడ్డు మీద అరవై అడుగుల రోడ్డుకున్న ఇల్లు, సైట్ రేటుకే ఇల్లు, పద్దెనిమిది అంకణాలు, ఇరవై ఐదు లక్షలు, పొదలకూరు రోడ్లు, మంచి ఏ బ్యాంకులైనా లోన్ వచ్చే ప్రాపర్టీ, బీ ఫామ్ పట్టా కాదు, ఒరిజినల్ ప్రాపర్టీ, అందులో ఈస్ట్ ఫేసింగ్, ఇటు ఈస్ట్ ఫేసింగ్ గల ప్రాపర్టీ, సైట్ రేటుకి అద్భుతమైన ఇల్లు, మంచి ఇల్లు చూడండి. ఓకేనా? ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి.
చూడండి, మంచి ప్రాపర్టీ అండి, ల్యాండ్ వాల్యూకే వస్తుంది. చూడండి ఒకసారి, పద్దెనిమిది అంకణాల సైట్ ఇది. దీని తాళాలు లేవు మన దగ్గర, లేదంటే లోపల కూడా వీడియో తీసి చూపించేవాళ్ళం. అయితే బయట లొకేషన్ చూపిస్తాను మీకు, లొకాలిటీ ఒకసారి చూడండి. ఏంటంటే చాలామంది లోన్ రావాలి, మాకు తక్కువ బడ్జెట్లో కావాలి ప్రాపర్టీ, మంచిగా ఉండాలి, రోడ్డు దగ్గరగా అనుకుంటారు కదా, వాళ్ళకి మంచి ప్రాపర్టీ అనమాట. మెయిన్ రోడ్కి చాలా దగ్గరగా ఉంటుంది, మూడు వందల మీటర్లు కూడా ఉంటుంది మెయిన్ రోడ్కి. మంచి లొకేషన్లో ఉన్న ఇల్లు అనమాట, ల్యాండ్ వాల్యూకి వస్తుంది. అన్న దీని మీద లోన్ వస్తుంది కదా,
ఏ బ్యాంకులైనా వస్తుంది, ఎస్బీఐ, ఆంధ్ర బ్యాంక్, ఈ బ్యాంక్, ఆ బ్యాంక్, ఏ బ్యాంక్ అయినా సరే, ఆ బ్యాంక్ ఈ బ్యాంక్ అయినా ఏ బ్యాంకులైనా లోన్ వచ్చే ప్రాపర్టీ.
అందులో ఇది ఈస్ట్ ఫేసింగ్ అండి, ఒకసారి చూడండి. ఎవరికైనా ల్యాండ్ వాల్యూకి ప్రాపర్టీ కావాలి తక్కువ బడ్జెట్లో అంటే తీసుకోవచ్చు. మంచి బిట్ అండి, ఒకసారి చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఇది ప్రాపర్టీ లోపల తాళాలు లేవు అందుకని బయట నుంచి చూపిస్తున్నాము. ఎవరికైనా బడ్జెట్లో ప్రాపర్టీ కావాలంటే ఇది మంచి ప్రాపర్టీ అండి. మీకు నెల్లూరులో తక్కువ బడ్జెట్లో ప్రాపర్టీస్ కావాలంటే మా దగ్గర స్టార్టింగ్ పది లక్షల నుండి పది కోట్ల వరకు ఉన్నాయి. సీరియస్గా కావాలి కొనాలనుకునే వాళ్ళు మా నెంబర్లకు కాల్ చేయండి.